వాళ్ళు చేసే పనులు అంత ఇంత కాదు. నిన్న మొన్న పేపర్లో వచ్చింది, ఆ టీనేజ్లో ఉన్నోడు ఆడు అన్నాడట, హండ్రెడ్కి ఫోన్ చేసి రెండు బీర్లు త్వరగా తెచ్చేయండి అన్నాడట. ఆడికి ఎంత ఎక్కిందో చూడండి. హండ్రెడ్కి ఫోన్ చేసి పోలీసులకి పోలీసుకి హండ్రెడ్ కాల్ చేసి రెండు బీర్లు తెచ్చేసారు. నిజంగానే గట్టిగా తెచ్చారు. ఆడికి సంకలు అడ్డు తీసి వెళ్ళిపోయారు. అయ్యా అలాగంటే మా పక్కన పెద్ద అని చెప్తున్నా, అయ్యా కుర్రోడికి ఏం తెలియదండి ఆ వయసులో అంటే, తెలుస్తుంది ఇప్పుడు, తెలిసేలా చేస్తాం అన్నారు. ఆ వయసుకి ఎలా ఉంటుందంటే పొగరగా మాట్లాడడం, గీరగా మాట్లాడడం, పెద్దలు నిలబడినప్పుడు రెక్లెస్గా ఇలా నిలబడడం, పై బటన్స్ ఇప్పేయడం, అదంతా అదొక అదొక యాటిట్యూడ్ అండి. టీనేజ్ ఏదైనా సరే చేసేద్దాం, చింపేద్దాం, అవగొట్టేద్దాం అంటారు. ఆ ఏజ్ అలాంటిది, అలాగే ఉంటుంది. అదిగో ఇదిగో అనేసరికి ట్వంటీ దాటేసరికి విషయం అర్థమవుతుంటుంది. ఎందుకంటే ఆ వ్యవహారానికి, ఆ టిక్ టాక్ల వ్యవహారానికి తెలుగు కూడా అవుతాం, అన్నీ ఆగిపోతాయి. ఏన్నీ ఆగిపోయిన తర్వాత ఇంట్లో అటు కాలు గాలి పిల్ల తిరుగుతుంటాడు. వాళ్ళ నాన్న అమ్మ అంటారు, రే పనైనా నేర్చుకో, సరిగ్గా అన్నం పెట్టడానికి వాళ్ళ అమ్మ అంటారు, ఏమందో ఏదో పని చేయొచ్చు కదరా అంటారు. దిగదే ఇంక నీకు ముద్ద, అయినా తినేసు అంటే నువ్వు మామూలుడు కాదు. మహానుభావులు, మేధావుల్లో మేధావు, ఆవువి మేధావు, మేధావులు అట. అదిగో కంచం దగ్గరకు వచ్చినప్పుడు అడుగుతారు, నిజంగా కాన్షియస్ పని చేసినట్టు తినలేడు. ఏంటో మరి చుట్టాలందరూ వచ్చి ఇంట్లో ఉన్న విషయాలన్నీ వదిలేసి సరిగ్గా ఫస్ట్ అడిగే క్వశ్చన్ చెప్పండి, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు? ఎరగదీశాడంటే తెలుగు కూడా పోయింది మా వాడి, అదిగో తిరుగుతున్నాడు ఖాళీగా ఉండి ఏం చేయాలని, ఏ కూర ఎలా వండాలో నేర్చుకుంటున్నాడు. అలా ఇంటి అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఎన్ని ఆగినా బాల్యం పోయింది, యవనం పోయింది. యవనం దాటి ఆ మిడిల్ ఏజ్లో అడుగులు పెడుతున్నప్పుడు మనం ఆగిన వయసు ఆగదు కదండి. ఆ వయసు వచ్చేసిన తర్వాత పెళ్ళిళ్ళు చేసేస్తారు. పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి, ఏవే పెద్దమ్మ ఆడికి ఎందుకే పెళ్లి చేసావు అని అడిగితే పెద్దమ్మ సీరియస్గా అందట, మాట వింటలేదు అదవా అందట. మాట వినకపోతే పెళ్లి చేస్తారా? మాట వినకపోతే పెళ్లి చేస్తారట. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మాట వింటలేదని పెళ్లి చేసేస్తే పాతికేళ్ళు పంచిన మీ మాటే ఈడు వినకపోతే రేపొద్దున్న ఈడికన్నా కాస్తంత చిన్నది ఇప్పుడు అలాంటి పిల్లని తెచ్చి ఈడి జీవితంలో పెడితే ఆ పిల్ల మాట వింటాడా? ఆ పిల్ల ఎమోషన్స్ వీడికి అర్థం అవుతాయి, అర్థమవ్వవు. మొత్తం తిరిగేసి తన మీదకి తిరగబడతా. సరే అర్థమవుతుంది అనుకునే సమయానికి పెళ్లి చేసేస్తారు. ఆ పెళ్లికి అటు ఇటుకి వచ్చిన చదివింపులు ఉంటాయి కదండి, అవి లేకపోతే ఇండియాలో పెళ్ళి అవ్వదు. ఆ చదివింపులు ఇచ్చి జాగ్రత్తగా బండి అలా గంటుతారు. ఆ బండి గంటే టైంలో ఒక వార్త వస్తుంది, కంగ్రాచులేషన్స్, చెప్పండి, మీరు తండ్రి కాబోతున్నారు. ఇప్పుడు వీడికి అర్థం అవుతుంది, దానికి ఎలా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలో తెలదు. ఇప్పుడు కంగ్రాచులేషన్స్ మీరు తండ్రి కాబోతున్నారు అనగానే ఒకడన్నాడు యాహూ అన్నాడు. యాహూ ఏంట్రా, నువ్వేనా ఎవరెస్ట్ దూకావా? ఇంకొకడు అన్నాడు అలా ఎగిరాడు. ఇంకొకడు అన్నాడు రకరకాల ఆ ఎక్స్పోజ్ చేయాలనుకో రకరకాలుగా వారి ఆనందాన్ని వ్యక్తపరచాలనుకున్నారు. ఒకడు ఏకంగా ఈ మధ్య నర్సు గారిని ఎత్తేసుకున్నాడు. కంగారైపోయింది నర్సు గారు. రే దిచ్చు, మీ ఆవిడ ప్రెగ్నెంట్ అయితే నన్ను ఎత్తుకోడు దిచ్చా. అది ఆడికి ఎలా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలో తెలియలేదు, డిఫరెంట్గా ఇవ్వాలనుకున్నాడు. Thank you madam అని ఎత్తేసుకున్నాడట. దిచ్చు మీ ఆవిడ మంచం మీద లేచిపోలే ఉందన్న. ఒక్కొక్కడు ఒక్కొక్కలా అలా అనుకున్నాడు, ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు, బిడ్డ పుట్టారు, సరే అయ్యింది, లైఫ్ ముందుకెళ్తుంది. వీడికి వయసు తగ్గుతుంది, ఆ కుర్రోడికి వయసు పెరుగుతుంది. వాడు అలా ఎదుగుతాడు, వీడు ఎలా వంగుతాడు, లైఫ్ మారుతుంది. ఏమైంది? గాలికి తిరిగే వాడికి పెళ్ళయింది. పెళ్ళయింది అనే సమయం అర్థమయ్యే లోపు తండ్రి అయ్యాడు. తండ్రి అయ్యానని అర్థం చేసుకునే లోపు భారాల మీద పడ్డాయి. ఈ భారాల మీద పడేసరికి ఆ వెనకాల ఊగిసలాట పెరుగుద్ది. భార్య, పిల్లలు, సంపాదన, రూపాయో పాపాయో తెస్తారు, దాస్తారు. ఆ సీరియస్గా ఇతను ఎంతో కొంత సంపాదించి తెస్తుంటే ఆవిడ సీరియస్గా వండేస్తుంటుంది. ఆవిడ ఆవిడ వండేస్తుంటుంది, ఇటు తినేస్తుంటాడు, వండేస్తుంటాడు, తినేస్తుంటాడు, తెచ్చేస్తుంటాడు, వండేస్తుంటాడు, తినేస్తుంటాడు, ఇడు తినేస్తుంటాడు బుడ్డడు. మొత్తం మీద లైఫ్ ఎదిగిపోద్ది. ఇలా లైఫ్ దాటి ఫార్టీ ప్లస్లో పడ, ఫార్టీ ఎందుకులండి, ఇంకా లోపే. ఇలా పడుతూ ఉండగా ఆఫర్లు వస్తాయి. ఏ ఆఫర్లు అవి? ఎల్ఐసి ఆఫర్లు కాదు, బీపీలు, షుగర్లు, అలసర్లు, నిద్ర పట్టకపోవడం, అరికాలు మంటలు, పిప్పు పళ్ళు బాధ, చెప్పండి, మూలుగులు సొలుపు, ఇవన్నీ వస్తే అప్పుడు ఈదిలోకి అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. అరికాలు మంటలతో బాధపడుతున్నారా, పిప్పళ్ళు బాధలతో బాధపడుతున్నారా, ఇదిగో ఈ బాంబు కొనుక్కోండి, ఇది కొనుక్కుంటే ప్రతి ఇంట్లో ఓ డాక్టర్ గారు ఉన్నట్టే అంటాడు. అలాంటి బాంబులు రాసినా తగ్గదు, ఎన్నో బాంబులు రాస్తాం తగ్గదు, సైబాల్ డబ్బా వాడతాం తగ్గదు, జండు బాంబు వాడతాం తగ్గదు, అన్నీ రాసిన ఈ ఆరోగ్య పరిస్థితులు ఇంకా పగబెడతాయి. అలా పగబెట్టి జీవితం అలా మీదకి వచ్చేసరికి జీవితంలో కొన్ని డేస్ పలకరిస్తే ఆ రోజుల్నే సొలొమోను అన్నాడు దుర్దినాలు. ఇప్పుడు చదవండి దుర్దినాలు, పన్నెండవ అధ్యాయం మొదటి వచనం.
దుర్దినములు రాకముందే
దుర్దినాలు రాకముందే ఇప్పుడు ఈటి యందు నాకు సంతోషం లేదో, ఆ దినాలలో, ఆ దుర్దినాలలో, ఆ వయసు అయిపోయిన రోజుల్లో సంతోషం ఉండదు.
ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేవని
బాల్యము నచ్చినట్టు గడుపుతాం, టీనేజ్ లైఫ్ నచ్చినట్టు గడుపుతాం. ఆ జీవితం మ్యారేజ్ లైఫ్ అదుగో ఇదిగాని అలా నడుస్తున్న లైఫ్ అవుతున్న టైంకి ఇదిగో అనుకునే సమయానికి నచ్చని రోజులు వచ్చేస్తాయి. చక్కబెట్టిన జీవితంలో సంతోషం లేని రోజులు వచ్చేస్తాయి. జీవితం అర్థం కాని రోజులు వస్తాయి. ఆరోగ్య పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు వెనకాల ఆరు ఆరు ఆర్థిక పరిస్థితులు, అర్థం చేసుకోలేని పరిస్థితులు, ఇవన్నీ ఒకేసారి కుంపటిలా మీదకి వచ్చి పడతాయి. అలా పడుతూ ఉన్నప్పుడు మానవ జీవితంలో వచ్చే సౌండ్ ఏంటో తెలుసా? వీటి యందు మాకు సంతోషము లేదు. ఎలా ఉంటుందో చెబుతున్నాడు చూడండి, నాలుగో వచనంలో చెప్తున్నాడు చూడండి. నాలుగో వచనంలో
తిరుగటి రాళ్ల ధ్వని తగ్గిపోవును.
తిరగటి రాళ్ళు ధ్వని తగ్గిపోని, ఈదులోని తలుపులు మూయబడును, పిట్ట యొక్క కూతకు ఒకడు లేచును. వయసు అయిపోయిన అబ్జర్వ్ చేయండి. వయసు అయిపోయిన తల్లులను, పెద్దమ్మలను, వయసు అయిపోయిన అమ్మమ్మలు, నాన్నమ్మలు, తాతయ్యలు ఎవరైతే ఉన్నారో ఆ ఇంట్లో ఉన్న వారిని చూడండి. వాళ్ళు రాత్రులు పడుకోరు. అటు మెదులుతుంటారు, ఇటు మెదులుతుంటారు, అలా లేచి కూర్చుంటారు, ఇలా లేచి కూర్చుంటారు, మంచం మీద కూర్చుని అలా ఒంటరిగా గడ్డం కింద చేయలెట్టుకుని నిద్రపోరు. ఏ పెద్దమ్మా అని అడిగితే నిద్ర రావట్లేదురా అంటారు. ఏం తాతయ్య ఏమైందంటే ఆవేశంగా ఉందిరా, నిద్ర రావట్లేదు అంటాడు. సరే నీకు నిద్ర రావట్లేదు, నీతో పాటు నేను కూడా కూర్చుంటానని పలకరించే స్వరం పక్కన ఎవ్వరు ఉండరు. నీకు నిద్ర వచ్చినా రాకపోయినా, నీకు దగ్గులు వచ్చినా రాకపోయినా, నీకు మంచినీళ్ళు ఎవరిచ్చినా ఇవ్వకపోయినా, నీకు ప్రతి రాత్రి చాలా భయంకరంగా గడుస్తుంది. బాగా ఆ రోజులు ఘోరంగా ఉంటుంది. పిట్టకోత చిన్న శబ్దం వస్తే లేచిపోతారండి ఆ వయసులో. అలికుడు వస్తే లేచిపోతారు. గట్టిగా వాళ్ళకి వర్షాలు పడితే వాళ్ళ ఆరోగ్యం పాడైపోద్ది, గట్టిగా ఎండ కాస్తే ఆరోగ్యం పాడైపోద్ది, గట్టిగా చలి కాస్తే ఆరోగ్యం పాడైపోద్ది. ఏటా జీవితం అంటే ఆ జీవితం పేరు సొలొమోను అన్నాడు దుర్దినాలు. బాగోదులే. చివరికి ఎలా ఉంటుందో తెలుసా? తిరగటి రాళ్ళు ధ్వని తగ్గిపో. తిరగటి రాళ్ళు అంటే ఒకప్పుడు నీకు సత్తువ బలం ఉన్నప్పుడు నీ పంటికి నచ్చిన ఏ ఆహారాన్ని మాంసానైనా పరా పరా నవిలేస్తావు. కానీ ఒక రోజు కొన్ని రోజులు వస్తాయి నువ్వు ఏమీ నవలలేవు. చారో పెరుగో మజ్జిగో వేసుకునే రోజులు వస్తాయి. నీకు నచ్చిన ఆ కూరను కూడా తినలేని రోజులు వస్తాయి. ఎందుకు చెప్పినా నీ పళ్ళన్నీ ఊడిపోతాయి. ఎవరు వచ్చి అడిగిందట ఇలా మైకెట్టి, మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా? పెద్ద ఆయనకు పళ్ళు లేవు అక్కడ, ఉప్పు కాదు. మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందంటే నీ బొంద ఉంది, నీ తలకాయ ఉంది. ఆ తర్వాత టూత్ పేస్ట్లో ఉప్పున్నా అడిగిన దానికి కూడా పళ్ళు ఉండవు ఒక రోజుకి.
పళ్ళన్నీ ఊడిపోతాయి. పళ్ళే లేని ఉప్పు ఉంటే ఏంటి, కారం ఉంటే ఏంటి, ఏముంటే అసలు పళ్ళన్నీ ఊడిపోతాయి. ఆ రోజు ఎలా ఉంటుందో తెలుసా? నచ్చిన కూర నీకుంటుంది. కొంతమంది పెద్దవారికి నీకు ఏం కూర అంటే ఇష్టమయ్యి అంటే చేపల కూర ఇష్టం అంటారు. మరి కొంతమందికి ఏం ఇష్టమయ్యి అంటే బోటి గోంగూర అంటారు. మరి కొంతమంది ఇదిగో ఈ మేక కోడి రకరకాలు చెప్తారు. ఇవన్నీ నీకు ఇష్టం, బాగా తినేవాడివి తిను అని మంచిగా ఫ్రై చేసి మసాలాలు వేసి ఆ టైంలో ఇవ్వండి. తినడానికి పళ్ళే ఉండవు, తిన్నా అరగడానికి జీర్ణ వ్యవస్థ రెడీగా ఉండదు. మరి ఏం తింటావు పెద్ద అయినంటే తినాలని ఉంది కానీ తినలేనురా, చారుంటే ఏనరా అంటాడు. చూడండి పెళ్లి జరిగింది అయ్యాల. మీరు నేను డప్పా టప్పా కక్క ముక్క డొక్క తినేస్తాం కానీ వాళ్ళు తినలేరు, ఎందుకంటే వయసు అయిపోయింది అయిపోయింది. ఆ వయసు అయిపోతే ఇంక అలానే ఉంటాయి. తిరగట్టు రాళ్ళు ధను తగ్గిపోతుంది, వీధిలోని తలుపులు మూయబడతాయి. వీధిలో తలుపులు అంటే కళ్ళు. ఒకప్పుడు నీకు ఎవరు ఎక్కడున్నా ఎంత దూరాన్నున్నా కనబడతారు. ఈరోజు దగ్గరికి వచ్చిన మనవడు పిలుస్తుందో, మనవరాలు పిలుస్తుందో, కొడుకు పిలుస్తుందో, కోడలు పిలుస్తుందో, ఎవరు పిలుస్తున్నారో కూడా బుర్రకు అర్థం కాకుండా తడుముకుంటే గాని అర్థం కాని రోజులు అవి. బాగోవండి ఆ రోజులు. ఇంకా పైకి చెప్తున్నాడు చూడండి, తిరగట్టు రాళ్ళు ధ్వని తగ్గిపోవును, సంగీతము చేయు స్త్రీలు నాదము చేయు వారందరూ నిశ్శబ్దం, ఏమినబడదట.
నిశ్శబ్దముగా ఉంచబడు.
కొంతమందికి చిన్న అలికుడు వస్తే లేచిపోతారు, కొంతమందికి ఎన్నిసార్లు మాట్లాడినా వినపడదు.